నమస్తే అండి. పచ్చిమిర్చి కోసానండి, ఇన్ని పచ్చిమిర్చి వచ్చాయి. తర్వాత ఇక్కడ బీరకాయ ఉందని, ఈ సీజన్కి ఇదే ఫస్ట్ బీరకాయ అని చెప్పొచ్చు. ఇక్కడ పాలినేషన్ అవ్వలేదండి, ఇది ఇలా అయితే పాలినేషన్ అవ్వలేదని అర్థము. ఇది తీసేయాలండి, అలాగే ఉంచకూడదు. ఇక్కడ కాకరకాయ ఉంది, కాకరకాయలు Harvest చేద్దాము. ఇది ఒకే మొక్క అండి కాకరకాయ. ఈ కాకరకాయలు Harvest చేద్దాం. ఇక్కడ ఒకటి ఉంది, ఒక మొక్కేనండి ఇవి, రెండు మొక్కలు కాదు. ఇది పడి మొలిచింది మొక్క. ఇది కంపోస్ట్లో పడి మొలిచిన మొక్క. ఈల్డ్ బాగా ఇస్తుందండి, చాలా బాగా ఈల్డ్ ఇస్తుంది. ఇక్కడ ఇంకా ఉన్నాయండి కాకరకాయలు, చూద్దాం. ఇది చిన్నగా ఉందండి, ఇంకొకసారి కొద్దాము. బీరకాయ ఇప్పుడు వద్దండి, ఇంకా కొద్దిగా చిన్నగా ఉంది, తర్వాత కొద్దాము. ఇక్కడ చిక్కుడుకాయ, ఇవి చెట్టు చిక్కుడు అండి. ఇవి కోసాను నిన్న, చెట్లకు మొక్కలకు నీళ్లు పోద్దామని వచ్చినప్పుడు కొన్ని ఉన్నాయి, ముదురుతాయని కోసాను. ఇదిగోండి, దీనికి చూసుకోలేదు, ఎండిపోయినాయి. పర్వాలేదండి, మనకు విత్తనానికి పనికొస్తాయి ఇప్పుడు ఇవి. చిన్న Harvest అండి, చెప్పాను కదా నేను ముందే చిన్న Harvest అని. ఇక్కడ టమోటాలు, ఈ టమోటా నాటు టమోటా అండి. ఇది పడి మొలిచిన మొక్క. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి టమోటాలు. ఇక్కడ ఇందులో పసుపు వచ్చిందండి. ఈ పసుపు Harvest చేయాలి. ఇంకోసారి చూపిస్తానండి పసుపు Harvest చేసి ఉంటానండి. ఇది Harvest ఈరోజుకి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.